సైకిల్ గుర్తు తప్ప వేరే గుర్తు ఏది కనపడకూడదు. అర్జునుడికి ఎలా అయితే చెట్టు మీద పిచ్చుక కన్ను మాత్రం కనపడిందో మీ అందరికీ ఈవీఎం మెషిన్లలో అది మాత్రమే కనపడాలని ఆశిస్తున్నాను. అక్రమ కేసులు అక్రమాలే జరిగాయి అన్ని చోట్ల. అభివృద్ధి అంటే ఒక రోడ్డు వేయాలా, లేదంటే ఒక స్ట్రీట్ లైట్ వేయాలా, అలాంటి ఏ పనులు జరగని ఒక ప్రభుత్వం ఏదైనా ఇన్నేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది అంటే ఇప్పుడు గత 5 సంవత్సరాలు తీసుకొని చూపించాలి మనకి. 3 రాజధానులు అని చెప్పిన పెద్దలు మనకి ఇప్పుడు ఒక రాజధాని కూడా లేకోకుండా చేశారు. పిల్లలకి ఏం నేర్పించాలో కూడా తెలియడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే కూడా చెప్పుకోలేని పరిస్థితి మనకి. ఈసారి మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే ఇండియా మ్యాప్లో మన రాజధానే కాదు, ఈసారి ఇండియా మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే లేకోకుండా పోతుంది. అలాంటి ఒక దుస్థితిలో బతుకుతున్నాం మనము. అమరావతిలో అన్ని గ్రాఫిక్స్ అని చెప్పిన పెద్దవాళ్ళు అమరావతిలో తర్వాత వాళ్ళు వచ్చిన ఈ 5 సంవత్సరాల్లో ఒక శంకుస్థాపన చేయలేదు, ఒక బిల్డింగ్ కూడా కట్టలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుంటున్న అసెంబ్లీను, ఆయన కూర్చుంటున్న సెక్రటేరియట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో చంద్రబాబు నాయుడు గారు కట్టించిండేటివే. హైకోర్టు కూడా అన్ని అప్పుడు కట్టించిండేటివే. రాగానే వాళ్ళు చేసిన పని ప్రజావేదికని కూల్చేయడం. ఇట్లా కూల్చేసి ముందు కట్టిన టిడ్కో ఇండ్లని అంతా గబ్బు లేపి ఇప్పుడు అసలు అవి బూత్ బంగ్లాల్లా తయారైపోయినాయి తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి పాతగా చేసిన మంచి కోసం ఏదన్నా చేసినవి ఉపయోగపడేటట్టు, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏ రకంగానూ ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాల్లో జరగలేదు. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలోనే 3500 పెన్షన్లు తీసేశారంటే నమ్ముతారా? పెద్దవాళ్ళకి ఇంకా వికలాంగులకి రైట్ఫుల్గా అందాల్సిన పెన్షన్లు అవి కూడా తీసేస్తే ఏం చేయాలో చూడండి మీరు. వైసీపీ ప్రభుత్వం అంటే ఊర్లో ఉన్న అన్ని ప్రజలు, అందరు ప్రజలకి చేయాలి కానీ వాళ్ళ కార్యకర్తలకి మాత్రమే కాదు. వాళ్ళ కార్యకర్తలని మనం అనుకుంటున్నాం కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలోకి చేరుతున్న వైసీపీ కార్యకర్తలు ఎంతో మంది, అక్కడ విసిగిపోయి చేరుతున్న మనుషులు ఎంతో మంది. కొంతమంది సర్పంచ్లే చెప్పారు, వైసీపీ సర్పంచ్లు, అయ్యో ఈ 5 ఏళ్ళలో మేము కనీసం మా ఇంటి దగ్గర ఒక స్ట్రీట్ లైట్ కూడా వేయించుకోలేకపోయాము, అది వైసీపీ ప్రభుత్వం అని చెప్పుకొని టీడీపీలోకి జాయిన్ అయిన మంది ఎంతో మంది. మనకున్న ఆయుధాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకుందాం. ధరలన్నీ పెరిగిపోయాయి బయట నిత్యావసర వస్తువులు. ఇంకా పెట్రోల్ డీజిల్ ఛార్జెస్ తీసుకుంటే పక్కన రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం ఎంతో ఎక్కువ కడుతున్నాం. ఒక సామాన్యమైన మనిషి ఓ రోజులో 3 పూట్ల భోంచేయాలంటేనే కష్టమవుతున్న పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే ధరలన్నీ అంత పెంచేశారు వీళ్ళు వైసీపీ ప్రభుత్వంలో. మద్య నిషేధం చేస్తామని చెప్పిన పెద్దలు మద్య నిషేధం చేయకపోగా అన్ని కల్తీ బ్రాండ్లు అమ్ముతున్నారు ఇప్పుడు.
ఇలాంటివి ఎన్నో. ఫ్రీ ఎడ్యుకేషన్, కేజీ నుంచి పీజీ దాకా ఉచితంగా చదివిస్తామని చెప్పారు. కానీ రాగానే పీజీ కోర్సులకి పూర్తిగా ఫీ రియంబర్స్మెంట్ ఎగరగొట్టేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎలక్ట్రిసిటీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారో మీరే మీ కరెంటు బిల్లులు 2014 నుంచి 19 వరకు తీసుకొని, తర్వాత 19 నుంచి 24 వరకు తీసుకొని చూడండి, 7 సార్లు కరెంటు బిల్లులు పెంచారు. 200 300 వస్తున్నాయి ఇంటికి కూడా కరెంటు బిల్లులు, ఇప్పుడు 1200 అలా కడుతున్న సమయం. ఇప్పుడు బస్ ఛార్జీలు కూడా 8 సార్లు పెరిగాయి. ఇలాగే పోతే ఈసారి మనది ఇంకో శ్రీలంక అయిపోయి కూర్చుంటుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.